దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ప్రభుతో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము దేవునితో సమయాన్ని గడపండి, ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేము అందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని ఏసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియు తక్కువ కాదు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, ఏమీ తక్కువ కాదు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానము. ఈరోజు ప్రతి కుటుంబంలో ఏదో ఒక శోధన, ఏదో ఒక లేమి, ఏదో ఒక అక్కర ఉండడం పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈరోజు అనేకమైనటువంటి సమస్యల గుండా, పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉంటే ఏది కూడా తక్కువ కాదు. సమృద్ధిని అనుగ్రహించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మన జీవితంలో సహాయం చేసే గొప్ప దేవుడుగానే ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేవుడు తోడుగా ఉంటే మన జీవితంలో అన్ని పరిస్థితులలో విజయాన్ని మనము పొందుకోగలం. దేవుడు తోడుగా ఉంటే ఏది కూడా తక్కువ కాదు. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో మనం చూస్తే ఐగుప్తు నుండి వారు కానానుకు బయలుదేరి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అరణ్యంలో ప్రయాణం చేశారు, కొండలు ఎక్కారు, వాగులు దాటారు, అనేకమైన పరిస్థితులు గుండా వారు వెళ్ళారు. వెళ్ళిన ప్రతి చోట కూడా దేవుడు వారిని పోషిస్తూ ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. ఏ లోటు లేకుండా దేవుడు వారికి సహాయం చేసినట్లుగా మనం గమనిస్తాం. అరణ్యంలో దాహం వేస్తుంది అని వారు ప్రార్థన చేసినప్పుడు శ్రేష్టమైన వాటర్ను, నీళ్లను దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆకలి అవుతుంది అన్నారు. శ్రేష్టమైనటువంటి ఆహారం ఎప్పుడు వెజిటేరియన్ తినాలా అని దేవుణ్ణి అడిగినప్పుడు నాన్ వెజిటేరియన్ దేవుడు వారికి అనుగ్రహించాడు. సమృద్ధిని తినగలిగినంత ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహించారు. ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేశారు. ఏ లోటు లేకుండా దేవుడు వారిని నడిపించినట్లుగా మనం చూస్తాం. దేవుడు తోడుగా ఉంటే ఏది మనకు అవసరమో అది మనకు అనుగ్రహిస్తాడు. ఒకరోజు పేతురు రాత్రంతా చేపలు పట్టాడు. దేవుని బిడ్డలారా, ఒక్క చేప కూడా పడలేదు. ఉదయ కాలంలో యేసు ప్రభు వారు అతని దగ్గరకు వచ్చి అతని యొక్క దోణిలో ఆయన నిలబడి వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సమయంలో పేతురు అతని యొక్క వలలు కడుక్కుంటూ ఉన్నాడు. ఆ సమయంలో వాక్యం అయిపోయిన తర్వాత ఆ సమయంలో యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, పేతురు నేను చూపించు స్థలంలో వలవేయి, నీకు చేపలు పడతాయని చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, విస్తారమైన సమృద్ధి అయినటువంటి చేపలు పేతురు పట్టినట్లుగా మనం చూస్తాం. అప్పటి వరకు దోణి ఖాళీగా ఉంది. దేవుని బిడ్డలారా, లేమి కలిమితో బాధపడుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారు అతనికి తోడుగా ఉన్నాడో, ఎప్పుడైతే యేసు ప్రభువారు ఆ దోణిలో ఉన్నాడో, వెంటనే సమృద్ధి ఆశీర్వాదములు దేవుడు అతనికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. ఈరోజు నీకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ఎడ్యుకేషన్లో, కుటుంబ జీవితంలో నీకు తోడుగా ఉండి సహాయం చేసి నీకు ఏది తక్కువ కాకుండా సమృద్ధిని అనుగ్రహించాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నారు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మాకు తోడుగా ఉంటానని, మా జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తానని, ఏది తక్కువ కాకుండా సమృద్ధిని అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఉంటానని వాగ్దానం చేశారు. ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఆశీర్వాదములతో ప్రతి కుటుంబమును నింపమని, సమాధానము సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.